Hi hello, welcome to our channel. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనేనండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ లాగైనా చేసుకోవచ్చు, స్నాక్ లాగైనా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గిపోదు, అదిరిపోతుంది టేస్ట్ అయితే. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే ట్రై చేయండి ఒక్కసారి, చాలా బాగుంటాయి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తుండండి. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూను కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, 2 స్పూన్ల ఆయిల్, కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నీళ్ళని పోసుకుంటూ పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా తడుపుకున్న గోధుమ పిండిని ఒక 20 నిమిషాల పాటు ఇలాగే మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ పిండిని ఒక ప్లేట్ ఉంచుకొని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి, నాననివ్వాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ప్లేట్ ఉంచుకొని ఒక 20 నిమిషాల పాటు నాననివ్వాలండి. మీడియం సైజు బంగాళదుంపలు తీసుకొని ఉడికించి తొక్క తీసుకొని ఉంచుకోవాలి. వీటిని ఇలా కొబ్బరి తుడుముతో గ్రేట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని గ్రేట్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక spoon chilli flakes, half tea spoon కారం, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర, ఒక స్పూన్ నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి మసాలా అంతా.
పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా కలిపి పెట్టుకున్న మసాలాని పక్కనుంచుకొని ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి తీసుకొని ఇలా సగం ముద్దను తీసుకొని చపాతి రుద్దుకునే బండ పైన ఇలా పొడిపిండి వేసుకోవాలి. ముందుగా మందంగా ఒత్తుకోవాలి. అంతా ఈక్వల్గా వచ్చేటట్లు మందంగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న చపాతీ పైన మసాలా ముద్ద ఉంది కదా, అది తీసుకొని అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా పెట్టుకున్న తర్వాత ఒక సైడ్ నుండి ఇలా చిన్నగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న పిండిని 1 ఇంచు మందంతో కట్ చేసుకోవాలి ముక్కలుగా. ఇలా అన్నీ ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. ఇలా పొడిపిండిని చల్లుకొని అన్ని ముక్కల్ని ఇలా లైట్గా ఒత్తుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన బాండీ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని మెల్లిగా వేసుకోవాలి. జాగ్రత్తగా జాగ్రత్తగా అన్నిటిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పేసుకోవాలి. ఇవి కాలాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అన్నిటినీ ఇలాగే కాల్చుకోవాలి. రెడీ అండి. చూసారు కదా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తుండండి. Thank you for watching.